బట్ ఈ రోజు వరకు ఎవ్వరికీ తెలియని ఒకే ఒక పాయింట్ చెప్తాను. sthapatya వేదం నేర్చుకున్న వ్యక్తులు కూడా ఆ విషయంలో ఇంకా ముందుకు రాలేదు.
ఓకే.
ఆ విషయం ఏంటంటే, ఏ రోడ్ ఫేసింగ్ ఉంటే ఆ రోడ్ వైపే ఖాళీ ఉండాలి అనేది వాళ్ళు పాటించడం లేదు.
ఓకే. అక్కడే ఉంది దక్షిణం పక్కన భయం.
కండిషన్ ఏంటి అనేది కావాలి మనం. ఈ కండిషన్ మనం తెలుసుకోవాలంటే ఖండాల గురించి తెలియాలి.
ఓకే.
ఖండము అంటే మనం ఒక ఇల్లు కట్టాం, ఓకేనా? ఇల్లు వచ్చేసేసి ఒక ఫర్ ఎగ్జాంపుల్ తూర్పు ఫేసింగ్ కట్టామనుకోండి.
ఓకే.
మీరు ఇల్లు ఎటువైపు కడతారు?
అటు నైరుతి వైపు జరుగుతాం.
నైరుతి వైపు జరిపి కడతారు, లేదంటే పడమర సెంటర్లో కట్టి రెండు సెట్ బ్యాక్లు సేమ్ ఇస్తారు. ఒకవేళ ఉత్తరం కట్టారు, తూర్పులో ఎక్కువ ఖాళీ పెడతారు, ఉత్తరంలో పెడతారు, నైరుతిలో ఇల్లు కడతారు, లేదంటే దక్షిణంలో కట్టవచ్చు.
నైరుతి జరుగుతాం. అవును.
ఇప్పుడు మరి దక్షిణానికి వస్తే అది కూడా మళ్ళీ సేమ్ నైరుతిలోనే కడతారు.
అంటే నైరుతి అప్పుడు ఏముందంటే డోర్ ఓపెన్ చేయగానే రోడ్డు మీద కాలు పెట్టాలి.
పడమర వస్తే మళ్ళీ నైరుతిలో కడతారు, రోడ్డు మీద కాలు పెడతారు. సో నేను ఇప్పుడు ఒక్కసారి మీకు డ్రా చేస్తాను అసలు ఎటువైపు ఖాళీ పెట్టాలి. మనం ఇప్పుడు ఒక బ్రేక్ తీసుకొని మళ్ళీ కంటిన్యూటీ చేస్తున్నాము.
ఓకే.
ఇప్పుడు మీకు ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ నేను ఇప్పుడు ఇస్తాను. వీడియో అయితే ఖచ్చితంగా మీరు చూడండి అండి. అసలు ఇల్లు ఎప్పుడు ఫెయిల్ అవుతుంది అనేది చాలా క్లియర్గా మనకు తెలుసుకోవచ్చు.